హాయ్ అండి, ఈ భూమి అమ్మబడును. మొత్తం ఈ భూమి Bonakal సమీపంలోని జానకీపురం గ్రామంలో ఉంది. జాతీయ రహదారికి ఆనుకొని ఈ భూమి ఉంది. అంతేకాకుండా నాగపూర్ విజయవాడ జాతీయ రహదారికి అతి సమీపంలో ఈ పొలం అమ్మటానికి సిద్ధంగా ఉంది. పుష్కలమైనటువంటి సాగునీటి వసతి, పొలం ముందే సిమెంట్ రోడ్డు, అన్ని వసతులు ఉన్నటువంటి భూమిని నాలుగు ఎకరాలు మొత్తంగా అమ్మటానికి సిద్ధంగా ఉన్నాము. కావలసిన వారు nine eight four eight seven eight seven two double one నంబర్లో ఫోన్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. ఈ భూమి జాతీయ రహదారికి ఆనుకొని ఉండటం వల్ల మంచి వసతులు కలిగి ఉంది. అన్ని ఇళ్ల మధ్యలో ఉన్నటువంటి భూమిని అమ్మటానికి మేము సిద్ధంగా ఉన్నాం. మొత్తం నాలుగు ఎకరాల బిట్ ఇది. ఈ నాలుగు ఎకరాలు మొత్తంగా అమ్మటానికి సిద్ధంగా ఉన్నాం. కావలసిన వారు స్వయంగా పొలం దగ్గరికి వెళ్ళి ఆ భూమి మొత్తాన్ని పరిశీలించి వసతులు, నీటి వసతి, పక్క ఏమంటే ఎదురుగా ఉన్నటువంటి రోడ్డు, ఇతర వసతులను పరిశీలించిన తర్వాత వివరాలు మాట్లాడవచ్చు. ఇవన్నీ కూడా మొత్తంగా నాలుగు ఎకరాలు మొత్తంగా మేము అమ్మటానికి సిద్ధంగా ఉన్నాం. మంచి వసతులు, అన్ని రకాలైనటువంటి రోడ్డు ఫెసిలిటీ, అంతేకాకుండా ఈ ఇళ్ళకి ఇంటికి ఇళ్ళ మధ్యలోనే నాలుగు ఎకరాలు మంచి విలువైనటువంటి భూమి ఇది. ఈ భూమిని కొనాల్సిన వారు డైరెక్ట్గా ఇందాక చెప్పినటువంటి నంబర్లో ఫోన్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు అనమాట. అన్ని వసతులు అంత అత్యంతమైనటువంటి విలువైనటువంటి భూమి మొత్తంగా నాలుగు అంటే నాలుగు ఎకరాలు మొత్తంగా అమ్మటానికి సిద్ధంగా ఉన్నాము. కావలసిన వారు భూమి దగ్గరికి వెళ్ళి భూమిని పరిశీలించి ఈ వివరాల్లో nine eight four eight seven eight seven two double one నంబర్కి ఫోన్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు.